Nellore నగరంలోని ఐదో డివిజన్ వైకుంఠపురంలో ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి నారాయణ నిర్వహించారు. డివిజన్కు విచ్చేసిన నారాయణకు స్థానికులు, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ముందుగా మహాలక్ష్మమ్మ అమ్మవారి ఆలయంలో నారాయణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం స్వాగతం పలికిన అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు చేసి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లిన నారాయణ ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ లక్ష్యాన్ని వివరించి టీడీపీ మేనిఫెస్టోను వారికి తెలియజేశారు. తమ ఇళ్ల వద్దకు విచ్చేసిన మాజీ మంత్రి పొంగూరు నారాయణను ప్రజలు ఎంతో ప్రేమగా పలకరించి తమ మద్దతు తెలియజేశారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల పట్ల వైసీపీ ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ వారి సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేసిందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ మండిపడ్డారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు చంద్రబాబు హయాంలో పెద్దపీట వేశారన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీలో భాగంగా నెల్లూరులోని పలు ఎస్సీ, ఎస్టీ కాలనీల్లో పర్యటించినప్పుడు వారి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయని నారాయణ తెలిపారు. నెల్లూరులోని యాభై నాలుగు, ఐదు డివిజన్లలో ఎక్కువ శాతం పేదల కుటుంబాలు ఉన్నాయన్నారు. ఐదో డివిజన్ వైకుంఠపురం ఎస్టీ కాలనీలో ఉన్న మూడు వందల కుటుంబాల వారికి టీడీపీ ప్రభుత్వ హయాంలో పదహారు పథకాలను అందజేయడం జరిగిందన్నారు.
కాలనీలో దాదాపు మూడు వందల ఇళ్ళు ఎస్టీ హౌసెస్ ఉన్నాయి. వాళ్ళకి గత ప్రభుత్వంలో దాదాపు గత ప్రభుత్వంలో అంటే teludesham ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు పదహారు పథకాలు వాళ్ళు ఇచ్చాం. పదహారు అవన్నీ ప్రభుత్వం చేయలే, వదిలేసింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో teludesham ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఆ ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే పర్టికులర్గా ఈ కాలనీలో ఎస్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వాళ్ళకి చేయాల్సిన పథకాలు చేసి వాళ్ళు ముందడుగేసేటట్టుగా, వాళ్ళు డెవలప్ అయ్యేటట్టుగా, వాళ్ళ పిల్లలు అభివృద్ధి అయ్యేటట్టుగా ఖచ్చితంగా చేస్తు చేస్తుంది.
వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైన దళితులు, గిరిజనులకు రానున్న టీడీపీ ప్రభుత్వ హయాంలో సంపూర్ణ న్యాయం చేసి వారి సంక్షేమాభివృద్ధికి కృషి చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు. అదేవిధంగా టీడీపీ పాలనలో నిర్మించిన వారి గృహాలు నేడు మరమ్మతులకు గురై ఉంటే కనీసం ఆదుకున్న దాఖలాలు వైసీపీ ప్రభుత్వంలో లేవన్నారు. కానీ గతంలో ప్రభుత్వం నిర్మించిన ఇళ్ల మరమ్మతులకు గురైతే పదివేల రూపాయలు ఇచ్చామని నారాయణ గుర్తు చేశారు. అనంతరం nellore నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో పొంగూరు నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో నెల్లూరును అభివృద్ధి పథంలో నడిపారన్నారు. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, ఐదవ డివిజన్ అధ్యక్షుడు దర్శి ప్రసాద్, డివిజన్ ఇన్ఛార్జ్ శశికుమార్, ప్రధాన కార్యదర్శి బాలరెడ్డి, వైస్ ప్రెసిడెంట్ రోసిరెడ్డి, బూత్ కన్వీనర్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.